ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 23వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 23వ తేదీన గోచార ఫలితాలు తెలుసుకుంటానికి ముందు చంద్రుడి యొక్క స్థితిని బట్టి స్థితి పంచమ స్థానంలో ఉంది. పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా దగ్గు, ఈ గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు, ఈ వాతరోగ సమస్యలు ఎక్కువగా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఆరోగ్య విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కూడా, అంటే అజీర్తి, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బందికరంగా మార్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల మీరు తినే ఆహార పదార్థాలని అరిగే పదార్థాలు మాత్రమే తీసుకోండి. ఎక్కడ పడితే అక్కడ ఆహార పదార్థాలని, ఆహార పానీయాలని ఎక్కడ పడితే అక్కడ తీసుకోవద్దు. సంపూర్ణంగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలని మీరు తీసుకోవడం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే ఈ వాత సంబంధమైన ఆహార పదార్థాలు, అంటే ఏ పదార్థాలు తింటే వాత సంబంధమైన సమస్యలు వస్తాయో వాటికి దూరంగా ఉండటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ప్రతిదీ కూడా, ప్రతి సమస్య కూడా ఒక ఛాలెంజ్గా కనిపిస్తుంది. ప్రతి విషయం కూడా ఒక ఛాలెంజ్గా కనిపిస్తుంది. ప్రతి విషయం కూడా ఒక టార్గెట్గా మీకు కనిపిస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖర్చులు కూడా ఈరోజు బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ ఆదాయానికి తగ్గట్టుగా మీరు ఖర్చులు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా ఎంత పని చేస్తున్నా, ఎంత కష్టపడుతున్నా కూడా మీరు అనుకున్నట్టుగా, మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఆదాయం కానీ ఇతరత్ర ఫలితాలు కానీ రాకపోవడం వల్ల, సంతృప్తికరమైన ఫలితాలు రాకపోవడం వల్ల ఒక రకమైన మానసికమైన బాధ, ఒక రకమైన మానసికమైన వేదనకి గురయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే మీ పిల్లలకు సంబంధించి కూడా మీరు ఎక్కువగా ఆలోచించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ పిల్లలకి సంబంధించిన చదువుల విషయంలో కానీ, వాళ్ళ పెళ్ళిళ్ళ విషయంలో కానీ, వాళ్ళ ఉద్యోగాల విషయంలో కానీ ఖచ్చితంగా మీరు ఒక రకమైన మనస్తాపానికి గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు ఆత్మస్థైర్యాన్ని తగ్గించుకోకుండా ఉత్సాహంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమంలో కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన ఆటంకం, సమస్యలు వస్తాయి. అయినప్పటికీ కూడా మీరు వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళటం, ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. భయాన్ని మీరు విడిచిపెట్టాలి. ముందుగా భయాన్ని విడిచిపెట్టాలి, అనుమానాలకు దూరంగా ఉండాలి. భయాన్ని విడిచిపెట్టి ఆత్మ బలంతో మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. చేస్తున్న పనులకి ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ రావటం వల్ల ఖచ్చితంగా కూడా ఎవరైనా సరే ఒక పని చేస్తున్నప్పుడు ఆటంకాలు ఇబ్బందులు వస్తే ఆటోమేటిక్గా డిప్రెషన్కి లోన్ అవుతారు. అందువల్ల ఖచ్చితంగా చేస్తున్న పనులకు ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ సమస్యలకి రావటం వల్ల ఖచ్చితంగా కూడా మీరు మనస్తాపానికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఒక రకమైన వైరాగ్యభావం రావటానికి, అంటే ఎంత చేస్తున్నా ఇంతే కదా, ఎంత కష్టపడుతున్నా ఇంతే కదా అనే ఒక రకమైన వైరాగ్య భావానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు మీ పనులు చేయగలిగే ప్రతిభా పాటవాలు ఉన్నప్పటికీ కూడా చాలా పనుల విషయం మొండికేసి సోమర్తనంతో మొండికేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. సోమర్తనాన్ని ఆహ్వానించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈ రోజున చాలా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే విద్యార్థులు కూడా ఈ రోజున ఖచ్చితంగా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద బుద్ధి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఖచ్చితంగా కూడా చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఉద్యోగ విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, కుటుంబ పరంగా కానీ, వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కానీ, ఇలాగ అన్ని విషయాల్లో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిదవుతుంది అన్న విషయాన్ని గమనించాలి. ఖర్చులను అదుపు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మానసిక వేదనకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే ప్రతి మనిషికి కూడా సమస్యలు రావడం అనేది చాలా అత్యంత సహజం. ఆ సమస్యలు వచ్చినప్పుడే ధైర్యంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైనా సరే ఆ సమస్యలు వచ్చినాయి కదా అని మనం కాళ్ళు ముడుచుకొని కూర్చుని మన కర్తవ్యాన్ని మర్చిపోయి మన పనులు కనుక ఆపేసి కూర్చుంటే కనుక మనం ఎందులోనూ కూడా సత్ఫలితాలను పొందాం. అందువల్ల సమస్యలు ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది, ఆత్మ బలంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఇతర శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణుదేవుని ఆలయాలను సందర్శించడం వల్ల చాలా వరకు మానసికమైన ప్రశాంతత మీకు దొరకడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.